చూడు, త్వరలో మొగ్గ రాబోతోంది.
ఆ మొగ్గ పువ్వయ్యే నాటికి ఏం జరుగుతుందని చెప్పాను?
పెద్దల దీవెనతో పెళ్లి జరుగుతుందని చెప్పావు. నాన్నగారు దీవించడం అయిపోయింది. ఇక పువ్వు పూయాలి, నువ్వు నా మెళ్ళో మూడు ముళ్ళు వేయాలి. అంతా ఒకేసారి జరుగుతాయి.
లక్ష్మి, రంగా, సత్యవతి రంగసింగరాజుని పెళ్లి చేసుకుని పట్టణం వెళ్ళిపోతుంది.
ఏమిటి, సత్యవతి అతను పెళ్లి చేసుకుందా?
చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుందా?
ఏమిటి సత్యవతి, మాతో ఒక్క మాటైనా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏమిటి?
లక్ష్మి, జీవితంలో కొన్ని అపురూపమైన సంఘటనలు అనుకోకుండా జరిగిపోతాయి. నీకు హఠాత్తుగా మాట వచ్చినట్టే నాకు హఠాత్తుగా మూడు ముళ్ళు పడ్డాయి.
అనవసరమైన అబద్ధాలు ఎన్నో చెప్పేదానివి. పెళ్లి చేసుకుంటున్నావనే నిజం ఎందుకు చెప్పలేదు సత్యవతి?
అబద్ధాల సత్యవతిని కదా, నిజం ఎలా చెప్తాను? రంగా, మిమ్మల్ని కోరి కోరతాను, తీరుస్తారా?
ఏమిటో చెప్పు సత్యవతి.
మీ పెళ్లికి నేను దగ్గరుండాలి. నా చేతులతోనే మిమ్మల్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అలంకరించి ఆలు మగల్ని చేయాలి.
తప్పకుండా. అసలు నువ్వు చేయకపోతే మా పెళ్లి జరగదు.
సత్యవతి, మరి నా కోరిక చెప్పమంటావా?
ఏమిటి రంగా?
అల్లరి చేసే సత్యవతి పండంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి. నా బండి మీద ఊళ్ళోకి రావాలి.
అలాగే.
ఏయ్, నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా?
అది కాలమే చెప్పాలి.
అదిగో బస్సు వస్తుంది. పద పద నా ఇల్లాలా. బస్ మన కోసం ఆగుతుందా? ఆగదు కదా. ఆగినప్పుడు ఎక్కాలి. స్టాప్ స్టాప్, దా ఎక్కు.
ఏమిటి సిద్ధాంతి గారు, మీరంటున్నది నిజమే? ఆ మోగ పిల్లకు మాటలు వచ్చాయా?
వచ్చిందమ్మా, సలక్షణంగా వచ్చింది. అమ్మా, మరొక శుభవార్త. అది మనకి దుర్వార్త కావచ్చు అనుకోండి. ఆ లక్ష్మికి రంగడనే అబ్బాయికి పెళ్లి జరపడానికి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు.
పెళ్లి జరిపిస్తారా? ఎలా జరిపిస్తారు?
ఎలా జరుగుతుందని తెలియనట్టు అడుగుతావేమే తల్లి. చచ్చి స్వర్గానికి పోయిన నాన్నతో జరిగిందిగా నీకు పెళ్లి. అలాగా.
నువ్వు నోరు మీరా. అసలు రహస్యం తెలియక నువ్వు అలా వాగుతున్నావు. ఆ రహస్యం తెలిస్తే నువ్వు అడుగుతావు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అని.
రహస్యమా?
అయ్యా, ఈ నెల పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముహూర్తం దివ్యంగా ఉంది.
ఇంకా ఆలస్యం లేకుండా తాంబూలాలు పుచ్చుకునే కార్యక్రమం కూడా జరిపించేద్దాం. వర్జమైనా రావచ్చు, లేదా శనో పాదమైనా పెట్టేయగలడు.
పెట్టేయగలడేమో, పెట్టేశాడు. ఒక పాదం కాదు, రెండు పాదాలు పెట్టేశాడు.
ఏమిటన్నయ్యా?